Welcome to TEERPU 9 TV news. నేర నియంత్రణకు మీడియా, ప్రజల సహకారంతో అవసరం. కుషాయిగూడ ACP Venkat Reddy. ఫోటో రైట్ అప్. దసరా ప్రత్యేక పూజలు పాల్గొన్న కుషాయిగూడ ఏసీపీ బృందం. కుషాయిగూడ, అక్టోబర్ 1, సమాజంలో నేర నియంత్రణకు ప్రజలు ప్రశాంతమైన వాతావరణాన్ని జీవించడానికి మీడియా మద్దతుతో పాటు ప్రజల సహకారం ఎంతో అవసరమని కుషాయిగూడ అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ యాస వెంకటరెడ్డి పేర్కొన్నారు. విజయదశమి శరన్నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో కుషాయిగూడ ఎన్హెచ్ఓ ఇన్స్పెక్టర్ భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రత్యేక పూజ కార్యక్రమంలో కుషాయిగూడ ఏసీపీ వెంకటరెడ్డి ప్రత్యేక పూజలలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజంలో హింసను రూపుమాపడానికి నియంత్రణకు మీడియాతో పాటు ప్రజలు, కాలనీ సంక్షేమ సంఘాల పాత్ర ఎంతో కీలకమన్నారు. ముఖ్యంగా దసరాకు ఊర్లకు వెళ్లే వాళ్ళు అత్యంత జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ఇళ్లలో విలువైన వస్తువులను ఉంచకుండా జాగ్రత్తలు పడాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్హెచ్ఓ భాస్కర్ రెడ్డితో పాటు detect inspector crime Venkateswarlu, Lions club of Bhagyanagar green city అధ్యక్షులు సీనియర్ జర్నలిస్టు లయన్ వడ్లోజు జ్యోతిర్మయాచారి, సబ్ ఇన్స్పెక్టర్లు వెంకన్న, శ్రీనివాస్ సాయిలు, సతీష్, విజయలతో పాటు పాత్రికేయులు పాదమూలం శ్రీనివాస్, బాలరెడ్డి, గుంటూరు శ్రీనివాసాచారి తదితరులు పాల్గొన్నారు.